నైనాల గ్రామం. ఇది ఒక శ్రీ వెంకటేశ్వర కళా బృందం. మేము జడకొప్పు వేస్తాం, రామాయణం పాడతాం, జానపద గేయాలు పాడతాం. నా పేరు నలమాస సమ్మయ్య, నేనాల. కట్టె కోలాటం వేస్తాం. ప్రతి సంవత్సరం వినాయకునికి ఉత్సవాలు చేస్తాం.
రంగైన రాములే లుంగారమా. ఆ బిడ్డ శాంతమ్మ ఏరాలు ఉర్మెల.
మా పెద్దల కాంచి వచ్చిన కల్చర్ ఇది. దీన్ని పోకుంటూ కాపాడుతున్నాం మేము. నేనాల.
పేరు చెప్పే.
మా గురువు పెరమల్ల వెంకటయ్య.
అట్లా చెప్పు.
జరిగే ప్రతి ఉత్సవాలకు మేము సంతోషంగా కట్టుకట్టుగా మేము అందరం నిలిచి జానపద గేయాలు కానీ, భజన కానీ, భాగవతం కానీ, మంచి మంచి పాటలు సంతోషంగా పాడి జనాన్ని అందరినీ సంతోషపరిచే బృందం మాది.
శ్రీ వెంకటేశ్వర.
జడకొప్పు వేయటం, జడకొప్పు ఇప్పటం, అవి రెండు వేయటం, ఇప్పటం, మళ్ళా కట్టె కోలాటం, పాడన, ఇవన్నీ మాకు మొదటి నుంచి మా పెద్దలు చేసిన వాటిని బట్టి మేము వాళ్ళ వెనకాల మేము కూడా అదే దారిలో నడుస్తాను.
కట్టె కోలాటం.
ఎప్పుడైనా ఏ ప్రతి పండుగకు కానీ మంచి ఉత్సవాలు జరుపుకుంటాం మేము, అంతే. ఇక తప్పనిసరి జడకొప్పు ఖచ్చితంగా వేసుకుంటాం ఇక్కడ నడి సెంటర్లో.
జడకొప్పు అది ఇప్పటం 12 మందితోని చిరతలు కొట్టుకుంటూ 12 మందితోని జడకొప్పు, సీత జడ అంటారు, అది బుర్ర జడ అంటారు. దాన్ని వేయటం, ఇప్పటం, అది ఒక గంట సేపు వేయటం పడుతుంది, ఒక గంట సేపు ఇప్పటం పడుతుంది. జడకొప్పు అంటే మామూలు కాదు అది, అందరు వేయలేరు, అది అందరికి రాదు కూడా. పక్కన మా నెల్కూరు గ్రామం ఉంది.
ఎప్పటి నుంచి అంటే గత
మేము ఒక గురువును ఒక 10,000 ఇచ్చి జడకొప్పు నేర్చుకున్నాం. దాన్ని పోకుంటూ నెలకూరు వాళ్ళు వచ్చి మా దగ్గర నేర్చుకొని పోయారు. వాళ్ళు కూడా వేస్తారు, ఇప్పుడు వేస్తాను అది.
నల్లా నల్లని వారు నామములు గలవారు మావారు క్షేమమైన ఉంగారమా. నల్లా నల్లని వారు నామములు గలవారు మావారు క్షేమమైన ఉంగారమా.
బృందం. ఈ ప్రతి పండుగకు కానీ, వినాయకుని చవితికి ఇట్లా మేము పండుగలు చేస్తూ ఉంటాం. అంటే మనం కట్టకోలాటం కానీ, జడకొప్పు కానీ, మామూలుగా భజన, ఇట్లా జానపద గీతాలు కానీ ఇట్లాంటివి మేము చేస్తాం. ప్రతి పండుగకు, సంక్రాంతికైనా, వినాయకుని పండుగకైనా, బోనాలకు కానీ, ప్రతి ఒక్క పండుగకు మేము ఇట్లా చేస్తాం. శ్రీరామనవమికి కానీ, దేని ఇట్లా దసరా సూది చేస్తాం. ఇట్లా మేము ఒక 12 మంది ఉన్నాం.
గ్రూపు 12 మంది కానీ మేము ఇది చేస్తాం ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఏ పండుగకు కానీ. వేయడం వల్ల మాకు కొంచెం ఆనందం అనిపిస్తుంది, కొంచెం మంచిగా అనిపిస్తుంది, చూసే జనానికి కూడా కొంచెం సంతోషం అనిపిస్తుంది.
ఆ గట్టు మీద గట్టు ఏడేడు గట్టుల మీద, ఏ గట్టున ఉన్నావు దేవా ఓ నల్లని శ్రీనివాస. ఆ తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన, ఆ తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన, ఆ శిలగా వెలిచావయ్యా మా దేవుడవైనావయ్యా స్వామి. ఆ అత్తము నల్లని వాడు ఆ దేవుని వైపు చూడు,
ఎగర్రా అవుర్రా, మీకు పుట్టినట్టు అసలే గుర్తులేరురా పక్కన వాళ్ళు.
ఆ నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. ఆ నిన్నే నమ్మితి స్వామి ఈ భక్తుల బ్రోవగరావా. ఓ వేడు కొండల వాడా ఓ వెంకటరమణ స్వామి. ఆయిలలోనైనా నీవే, మా కలలోనైనా నీవే, ఆయిలలోనైనా నీవే, మా కలలోనైనా నీవే. ఓ వేడు కొండల వాడా ఓ వెంకటరమణ స్వామి. ఆ నేనాల గ్రామములో.